సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క శాసనసభ నియోజకవర్గాల ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ఏలూరు పట్టణ గౌడ ఆత్మీయ సభకు ఇచ్చేసిన జాతి పెద్దలారా, బలహీన వర్గాల నాయకులారా, ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకులారా అందరూ కూడా నమస్కారం. ఈరోజు జరుగుతున్న రాష్ట్ర ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక రాజకీయాల్ని, అవినీతి రాజ్యాన్ని, పోలీస్ వ్యవస్థను పెట్టుకుని ప్రతి బలహీనుడిని, బలహీన వర్గాల్ని రాజకీయంగా, సామాజికంగా అనేక కుట్ర కేసుల్లో పెట్టి అవమానపరిచిన వైఎస్ఆర్ పార్టీని అంతమొందించమని చెప్తా ఉన్నాం. యాభై ఆరు కార్పొరేషన్లు, బలహీన వర్గాల కార్పొరేషన్లు పెట్టి కుర్చీలు, నిధులు లేని అవమానించిన జగన్మోహన్ రెడ్డిని కొనసాగించడానికి వీల్లేదని చెప్తా ఉన్నాం. అలాగే షెడ్యూల్ కులాలకు సంబంధించిన సబ్ ప్లాన్ చట్టాన్ని కూడా ఎత్తివేసి ధనికుడికి పేదవాడికి సంబంధించిన వ్యత్యాసాన్ని కూడా సరిచేయలేని ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి అర్హుడు కాదనే మాటను చెప్పడానికి ఈరోజు ధైర్యంగా చెప్పదలుచుకున్నాను. ఎప్పుడూ సమాజంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకి ప్రత్యేకమైన పార్టీని ఈ రాష్ట్రంలోంచి పంపించకపోతే పేద వర్గాల యొక్క అభ్యున్నతికి గొడ్డలి పెట్టుగా భావిస్తూ ఉన్నాం. ఆలోచన చేయమని ప్రజలందరూ కోరుకుంటూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అందరూ కూడా గెలిపించి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని కోరుకుంటా ఉన్నాం. ఏ ప్రభుత్వం కూడా కొనసాగడానికి ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ, షెడ్యూల్ కొనాటి కానీ ఒప్పుకో జాలమని చెప్పడానికి నేను చెప్పదలుచుకున్నాను. ఈవేళ అందరికీ నవరత్నాల పేరిట పేదవాడికి ధనికుడికి వ్యత్యాసం లేకుండా ఇచ్చి ఆ గ్యాప్ను అలాగే కొనసాగించడం అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థకే గొడ్డలి పెట్టుగా భావిస్తూ ఉన్నాం. ఈనాడు చెప్తా ఉన్నాం, ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కూటమి ద్వారా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక రాజకీయానికి అడ్డుకట్టాలని, ప్రజాప్రభుత్వాలు న్యాయ వ్యవస్థని, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యవస్థలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయాలని, దానికి అనుకూలంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఇటు తెలుగుదేశం అభ్యర్థులు కానీ, జనసేన అభ్యర్థులు కానీ, భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉన్న అభ్యర్థులు కానీ, ఇటు అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులందరూ కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈనాడు ఏలూరు పట్టణంలో జరుగుతున్న ఈ సభలో సంటి ఏదైతే రాధాకృష్ణ గారు, పర్యటి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారో వారికి మద్దతుగా ఏలూరు పట్టణం సహకరించడానికి సిద్ధమైనందుకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. అదే కాదు, ఏలూరు పార్లమెంట్ సంబంధించిన మహేష్ యాదవ్ గారిని కూడా పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించమని గెలిపిస్తానని మాట ఇచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందన ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. బలహీన వర్గ నాయకులందరూ కూడా పూర్తిగా ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వాన్ని సహకరించి అవినీతి మహారాజుల్ని ఈ రాష్ట్రంలో
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఐక్యత. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ.